Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటగా చూసినట్లయితే ప్రధానమైనటువంటి వార్త dsc పైన రావడం జరిగింది. ఈ 26న అంటే ఈ నెల 26న లేదా ఆ తర్వాత ఎప్పుడైనా సరే dsc ఫలితాలు ప్రకటించబోతున్నారు. అభ్యంతరాల స్వీకరణకు కొంత గడువు పెంచే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆ dsc అధికారిక వెబ్సైట్లో కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి మరి ఫేస్ చేశారనమాట. సో అందులో అభ్యంతరాలను స్వీకరించడానికి, అబ్జెక్షన్స్ స్వీకరించడానికి కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఇష్యూ అయింది. సో అది ఒక 2-3 రోజులు కొనసాగే అవకాశం ఉన్నది. సో మనకు ఫైనల్ కీతో పాటే మరి ఫలితాలు ప్రకటన చేయాలన్నట్టుగా మనకు విద్యాశాఖ ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఫైనల్ కీ తర్వాత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చినట్లయితే ఆ ఫైనల్ కీ పైన ఎవరో కొంతమంది అంటే ఆ కోర్టును ఆశ్రయించినట్లయితే మళ్ళీ తుది తీర్పు వచ్చే వరకు ఆగాల్సి ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా మరి అక్కడ దాకా ఎదురు చూడకూడదు. ఫైనల్ కీతో పాటే ఫలితాలు కూడా ఇచ్చేసేయాలి. ఆ తర్వాత వెంటనే మనకు ప్రాసెస్ అనేది స్పీడ్గా చేయాలన్నట్టుగా చూస్తుంది. మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలోని 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి dsc 2024 పరీక్షలకు సంబంధించినటువంటి ప్రాథమిక కీ ఇచ్చారు. ఇప్పటికే మరి అభ్యంతరాలను స్వీకరిస్తున్నారు. అయితే ఈ యొక్క అభ్యంతరాలు వచ్చేసి మనకు 20వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఉన్నది. కానీ కొంత సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయని చెప్పేసి తెలుపుతా ఉన్నారు. అదొక 2-3 రోజులు మరి ఖచ్చితంగా ఇంక గడువు పొడిగించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈ నేపథ్యంలో మరి దాని తర్వాత మరి 23, 20, 25, 23 వరకు అభ్యంతరాలే ఉంటాయి. మరి ఈ ప్రకారంగా చూసుకుంటే కనుక 26న మరి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం అయితే కొనసాగుతుందన్నమాట. ఒకవేళ 26న ప్రకటించకపోతే ఈ నెలాఖరు నాటికి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఫలితాల ప్రకటన అనంతరం వారం 10 రోజుల్లోనే 1:3 మెరిట్ జాబితాను విడుదల చేస్తే మరి చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఫైనల్కి తర్వాత మరి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు 26వ తారీఖు తర్వాత ఇంకా ఎప్పుడైనా సరే మనకు dsc ఫలితాలు రావచ్చు. డిఎస్సికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్ అది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షల సమయంలో మార్పు చేశారనమాట. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు నిర్వహిస్తామన్నటువంటి టీజీపీఎస్సీ నిన్న దీనికి సంబంధించి ఒక వెబ్ నోటు కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. టీజీపీఎస్సీ మధ్యాహ్నం 2 గంటల నుంచి మరి 5 గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తామన్నటువంటి టీజీపీఎస్సీ ప్రధాన పరీక్షల షెడ్యూల్ ఈ విధంగా ఉన్నది. మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి, గ్రూప్ 1 మెయిన్స్కు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు. అలాగే చూసినట్లయితే మనకు గాంధీలో 46 పోస్టుల భర్తీ అంట. గాంధీ హాస్పిటల్లోని మరి కాంట్రాక్ట్ పోస్టులను భర్తీ చేసినట్లు Gandhi medical college principal professor doctor Indira తెలిపారనమాట. ఇక్కడ వైద్య సిబ్బంది బదిలీపై వెళ్లడంతో 60 పోస్టుల భర్తీకి అధికారులు నోటిఫికేషన్ ఇచ్చారు. 3 ప్రొఫెసర్లు, 29 అసిస్టెంట్ ప్రొఫెసరు, అలాగే 24 సీనియర్ డాక్టర్ రెసిడెంట్ డాక్టర్లు, ఈ విధంగా చూసుకుంటే తదితర పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. భర్తీ చేయడం జరిగింది 46 పోస్టులు. అలాగే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ సాంకేతిక సమస్యలపై సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. పరిష్కారానికి యోచన లోతుగా అధ్యయనం చేస్తున్నారు. సమగ్ర వివరాలతో సిద్ధం చేయాలంటూ ఇక్కడ చూసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ పైన సో ఎదురయ్యేటటువంటి సాంకేతిక సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత మరి చర్యలకైతే సిద్ధమవుతుందన్నమాట. సో ఇందులో ఏంటంటే ప్రభుత్వము మరి సొసైటీ కార్పొరేషన్లలో ఒకే హోదా కానీ కేటగిరీ విద్యార్హత కలిగినటువంటి ఉద్యోగాలకు వేర్వేరు నియామక సంస్థలు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినప్పటికీ మరి రాత పరీక్షను మాత్రం ఉమ్మడిగా నిర్వహించాలన్నటువంటి అంశాన్ని పరిశీలిస్తుంది. దీనిపై త్వరలో ఆయా నియామక సంస్థలతో సమన్వయ సమావేశాలు జరపనున్నదన్నమాట. ఈ మేరకు జాబ్ క్యాలెండర్లో ఒకే కేటగిరీ హోదా విద్యార్హతతో కూడినటువంటి నోటిఫికేషన్ల వివరాలను సేకరిస్తుందన్నమాట. మరి తిరిగి బ్యాక్లాగ్ అయితే ఏ విధంగా చేయాలి ఏంటనేటటువంటి పోస్టులను మనకు గురుకుల నియామకాలు చూసాం మనం రాష్ట్రంలో, మరి అవన్నీ కూడా చాలా బ్యాక్లాగ్ అయ్యేటటువంటి మరి ఛాన్స్ అయితే ఉన్నది. మరోవైపు dsc పరీక్ష ముగిసింది కాబట్టి జూనియర్ లెక్చరర్ పోస్టులకు కూడా మరి 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడైంది. గురుకుల వెరిఫికేషన్ కూడా నడుస్తుంది కాబట్టి నిన్న రాసినటువంటిది అండి, నిన్న ఒక సాక్షి న్యూస్ పేపర్లో రాసిన అటువంటి వార్తనే సేమ్ ఈరోజు రాయడం జరిగింది. ఈ రెండింటికి ఉమ్మడి పరీక్ష, మెరిట్ లిస్ట్ మాత్రం వేరువేరుగా ఇస్తారంట. ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థలో ఉద్యోగాలకు ట్రాన్స్కో కానీ, అలాగే ఇంజనీరింగ్ సర్వీసుల్లో ఏఈ, ఏడబ్ల్ఈ, సబ్ ఇంజనీరింగ్ తదితర పోస్టులకు టీజీపీఎస్సీ ఈ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు ఇచ్చింది. ఈ రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు అయితే నిర్వహించున్నారు. వీటికి కూడా ఉమ్మడి పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఉమ్మడి రాత పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థుల నుంచి ఆప్షన్లు తీసుకొని వేరువేరుగా మరి మెరిట్ జాబితాలు వెల్లడించడం ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడవచ్చని భావిస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 చిత్రం అయితే మరి అవార్డు పొందడం జరిగింది. ఉత్తమ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ మలయాళ నుంచి అట్టం ఉత్తమ్ చిత్రంగా మరి ఎంపిక అయిందనమాట. కన్నడ కాంతారకు 2 అవార్డులు రావడం జరిగింది. ఇక్కడ 70వ నేషనల్ ఫిలిం అవార్డ్స్ మరి నిన్న ప్రకటించడం జరిగింది. చూడండి, ఈ 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల జాబితా ఇదంతా కూడా. సో ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ చిత్రం అట్టం మలయాళం సంబంధించి, ఉత్తమ నటి నిత్యా మేనన్. సో ఈ విధంగా సో ఇందులో కూడా మనకు కరెంట్ అఫైర్స్ నుంచి ఏదో ఒక బిట్టు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఇది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ రౌండప్ ఒకసారి చూద్దాం. ఐక్యరాజ్య సమితిలో ఐరాస భారత రాయబారి శాశ్వత ప్రతినిధిగా ఐఎఫ్ఎస్ అధికారి పర్వతనేని హరీష్ 2024 ఆగస్టు 14న నియమితులయ్యారు. ప్రస్తుతం ఆయన జర్మనీలో భారత రాయబారిగా ఉన్నారనమాట. అంతక్రితం ఆ స్థానంలో ఉన్నటువంటి రుచిర కాంబోజ్ 2024 జూన్ 1న రిటైర్ కావడంతో ఆయన హరీష్ నియామకం జరిగింది. హరీష్ 1990లో ఐఎఫ్ఎస్కు ఎంపికై భారత విదేశాంగ శాఖలో మరి చేరారన్నమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి బిట్టు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక భారత క్రికెట్ జట్టు బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ పేసర్ మోర్నీ మోర్కెల్ మరి నియమితులు కావడం జరిగిందనమాట. సో అదొక అప్డేట్. అలాగే చూసినట్లయితే ప్రముఖ క్షిపణి శాస్త్రవేత్త పద్మభూషణ్ పురస్కార గ్రహీత డాక్టర్ రామ్ నారాయణ్ అగర్వాల్ మరి 84 సంవత్సరాలు 2024 ఆగస్టు 15న హైదరాబాద్లో మరణించారనమాట. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO చేపట్టిన దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణుల కార్యక్రమంలో ఆయన కీలక భూమిక పోషించారు. క్షిపణి పితామహుడిగా మరి అగ్నిమ్యాన్గా ఆయన గుర్తింపు పొందారనమాట. అగ్నిమ్యాన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి గోవింద్ మోహన్ 2024 ఆగస్టు 14న నియమితులయ్యారు. ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా ఉన్న అజయ్ కుమార్ భల్లా మరి ఆగస్టు 22న పదవి విరమణ చేయనున్నారు. ఈయన స్థానంలో ప్రస్తుత నియామకం అయితే జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.